హాయ్ అండి, ఇదిగో ఇల్లు క్లీనింగ్ అయితే ఇలా ఉంది చూడండి. క్లీనింగ్ అయితే పెట్టుకున్నాము అంతాను. వంటగది ఇదంతా చూడండి, షెల్ఫ్లో అంతా ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా ఇవైతే ఇట్లా అయిపోతూ ఉంటాయి. అందుకోసమే ఈరోజు పండగకంతా క్లీనింగ్ చేస్తామని చెప్పేసి అంతా క్లీన్ చేస్తున్నాము. చూసారు కదా, అంతా ఇట్లా పీకేస్తున్నాము, అంతా చెల్లా చెదరైపోయింది. ఇవంతా ఇట్లా పీకేసి దీన్ని అయితే నీట్గా అయితే చేసేయాల. ఇదిగో ఇట్లా అంతా పీకేస్తున్నాము. దీన్ని నీట్గా క్లీన్ చేయాలి. ఒక అక్కను పిలుస్తున్నాను నేను క్లీన్ చేసి ఇచ్చేకి. ఈ అక్క వచ్చింది చూడండి, ఈ అక్క వచ్చేసి అంతా క్లీన్ చేసేస్తుంది. ఇప్పుడు నాకైతే అంతా ఉండే సరుకులన్నీ బయట పెట్టేస్తూ ఉంది. షెల్ఫ్ల్లో ఉండేదంతా నీట్గా తీసేసి అంతా క్లీన్గా కడగలే. సరుకులు తీసుకొచ్చింటాం కదా, అన్నీ ఇట్లా పెట్టిండేటివన్నీ తీసుకొని వచ్చేసి బయట పెట్టేసి అవంతా నీట్గా తుడిచేసి బాక్స్లో అయితే వేసుకునల్లా. అందుకోసమే బయట వేసేస్తూ ఉంది తీసుకొచ్చి అన్నీ కొద్ది కొద్దిగానే. ఇల్లు క్లీనింగ్ అంతే చాలా పని ఉంటుంది, తొందరగా అయిపోయింది. రోజంతా 2 రోజులైనా కూడా అట్లే ఉంటుంది ఇల్లు క్లీన్ చేయాలంటే. ఇవైతే బకెట్లు అన్నీ ఉంటాయి కదా, బాక్స్లు అన్నీ అయితే క్లీన్గా తోమేస్తున్నాము. ఈ షెల్ఫ్లు కూడా అంతా నూకేస్తుంది అక్క, అంతా గలీజ్ ఉంటుంది కదా, అందుకోసమే డస్ట్ అంతా నూకేస్తుంది. నీట్గా క్లీన్ చేసుకున్నాను. వీటిలోకైతే మనం చూడండి సర్ఫ్ పేపర్లు వస్తాయి కదా, అవి పడేయకుండా మనకి బాగా యూజ్ అవుతాయి. ఇవి ఎట్లా పెట్టేస్తే అయిపోయినప్పుడు సర్ఫ్ అంతా ఇవి తీసుకొనేసి ఇట్లా కట్ చేసుకొనేసి షెల్ఫ్లకి వేసుకునేకైతే బాగా యూజ్ అవుతాయి. చూడండి ఇట్లా కట్ చేసుకొనల్లా షెల్ఫ్లకి వేస్తే చాలా బాగుంటాయి. న్యూస్ పేపర్ అన్న అయితే కిందన ఇట్లా వేసినప్పుడు ఆయిల్ అంతా వేసి నీళ్ళు పడినప్పుడు అంతా చెనిగిపోతూ ఉంటాయి. ఇట్లాంటివి అయితే ఉంటే మనం ఇట్లా కట్ చేసుకొనేసి ఇలా వేసుకొనేస్తే ఇవి బాగా యూజ్ అవుతాయి మనకి వంటగదిలో అయితే. చూడండి బాగుంటాయి. నేను ఇట్లాంటివి పడేయకుండా అట్లే పెట్టుకొనేస్తాను. ఇక్కడ ఎక్కువ మనము షెల్ఫ్ దగ్గర వాడే రోజు వాడుతూ ఉంటాం కదా, నీళ్ళు అంతా పడుతూ ఉంటాయి. ఆవిడైతే పేపర్లు చినిగిపోతూ ఉంటాయి నానిపోయి, అందుకోసమే అక్కడ వేసేస్తామని చెప్పేసి ఇట్లాంటివి ఎత్తి పెట్టేస్తాను. చపాతీ 5 కేజీల పేపర్ వస్తాయి కదా, అవి కూడా అంతే 5 కేజీల సర్పు అవన్నీని. ఇవైతే అక్క అంతా క్లీన్ చేస్తూ ఉన్నారు. చూసారు కదా, ఈ పని అయితే ఇట్లా ఉంది. ఇదంతా క్లీన్ చేసి ఇట్లా సర్దేశాము. మాదైతే వంటగది అట్లుండేది, ఇట్లంతా నీట్గా పెట్టేస్తున్నాము. అయిపోయింది క్లీనింగు. ఎంత గలీజ్గా ఉండేది అంత నీట్గా అయితే సర్దేస్తున్నాము. అయిపోయింది పని అంతానా. పండుగ కదా, అందుకోసమే అంత పండుగ అయితే ఎప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాం, అయినా కూడా గలీజ్ అయిపోతూ ఉంటుంది. ఎప్పుడు చేస్తూనే ఉండాలా. మనం ఎంత క్లీన్గా పెట్టుకుంటే అంత క్లీన్గా ఉంటుంది, లేదంటే గలీజ్గానే ఉంటుంది. వంటగదులైనా అంతే, ఏదైనా అంతే, ఇల్లు హాల్ అయినా అంతే. చూసారు కదా ఇప్పుడైతే ఎంత క్లీన్గా ఉందో.
సరుకులు అన్నీ ఇవన్నీ పెట్టేస్తున్నాను. ఆ ముందు ఉండేటివన్నీ అయిపోనని చెప్పేసి ఇవంతా అట్లే పెట్టేస్తున్నాను. బాక్స్లో ఉండేవంతా అయిపోవాలా, లేదంటే అవి ఇవి మిక్స్ చేస్తే అంత గూడ్లు వచ్చేస్తాయని చెప్పి అవి అయిపోయిన తర్వాత ఇవి వేసుకుందామని చెప్పేసి అన్నీ అట్లే పెట్టేస్తున్నాము. మేమైతే స్టాక్ తీసుకొచ్చేసి ఇట్లా పెట్టేస్తూ ఉంటాము. బాక్సుల్లో అంతా అయిపోయిన తర్వాత వేస్తాము. అవుట్లకైతే మిక్స్ చేసేలేదు. మా ఇల్లు క్లీనింగ్ పని అయితే అయిపోయింది. తర్వాత రోజు మాది పండగ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.